ఉందా బట్టి మిక్కున్నారు ఇంత పెద్ద పోజులు కొడతావు నేను ఇంత పెద్ద మేధావి నాకు కేర్ కానీ ఇంత ఇంత కాయిదాలు ఇగో నేను నీకంటే పది పది ఇంత కాయిదాలు పట్టుకొచ్చిన చూడు మొదలు పెడదామా చర్చ పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ చేతికి రాష్ట్రాన్ని ఇచ్చిన కానుంచి సకల దరిద్రాలకు మూలమైంది సమైక్య ఆంధ్రప్రదేశే హైదరాబాదులో తెలంగాణలో సకల దరిద్రాలకు మూలమైంది ఆ పాపం మీది మీ కాంగ్రెస్ది యాభై ఆరులో ఏముండే హైదరాబాదు మూసి ఏముండే చెరువులు ఎన్ని ఉండే మూసీల నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉండే రెండు వేల పద్నాలుగు నాటికి మూసీ నీళ్ళ పరిస్థితి ఏంది హైదరాబాద్ చెరువుల పరిస్థితి ఏంది మొత్తమైపోయిన ఎన్ని ఆక్రమించబడ్డ చెరువులెన్నీ నీటి నీళ్ళు ఆనాడు ఎంత ఉండే రెండు వేల పద్నాలుగు నాటికి నీటి నిల్వ ఏముండే లెక్కలకు సిద్ధంగా ఉన్నవా చర్చకు సిద్ధంగా ఉన్నావా గూగుల్ మ్యాప్లు లేని కాలంలో కాలంలోద్దాం గూగుల్ మ్యాప్లు మొదలైన రోజు నుంచి తీద్దాం ఇగో ఇవన్నీ అవే నిన్న నువ్వు చూపించిన వాటితో సహా ఉన్నవా చర్చకు సిద్ధంగా నువ్వు నిన్న ప్రకటించిన చెరువుల ఎఫ్టిఎల్ ప్రకారమే ఇగో ఈ లిస్టు వీటిని కూలగొట్టే దమ్ముందా వీటి జోలు పోయే దమ్ముందా నీకు నీ ముఖ్యమంత్రికి నీకు నీ ముఖ్యమంత్రికి వీటికి జోలి పోయే దమ్ముందా ఎన్టీబీబీ క్యాండ్యూర్ స్కై లైన్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ప్రాజెక్ట్ అంతా ఎఫ్టీఎల్ఏ వర్టెక్స్ విరాట్ మియాపూర్ మామూలు తొంభై శాతం ప్రాజెక్టు దాంట్లోనే సుమధుర ప్యాలెస్ రాయలే పుప్పాలగూడ ఆపోజిట్ అవతార్ ఇందులో మేజరు ఎఫ్టిఎల్ఏ సైబర్ సిటీ ఒరియానా ఒక టవర్ దాంట్లో ఉన్నాయి పూజ మ్యాజిక్ ఎస్ఎంఆర్ వినయ్ వజ్రం హానర్ సిగ్నైట్స్ సిగ్నైటిస్ ఇవి కమర్షియలీ ఫినిక్స్ ఉన్నాయి వైష్ణవి ఉన్నాయి ఇట్లా ఒక్కటొక్కటి మరి వీళ్ళిక్కన వీటి అన్నిటి మీరు కూడగొట్టుకుంట పోతే ఇవాళ ప్రజాధనం దాని మీద వెచ్చించబడిన ప్రజాధనం ఒక లక్ష కోట్లకు పైగా వృధా అయ్యే అవకాశం ఉంది నిన్న మొన్న మీరు కూలగొట్టిన పాపం పేద ప్రజల ఇండ్లు ఇప్పటికే వెయ్యి కోట్లకు పైగా ప్రజల ఆస్తి నష్టపోయినాం పాపం అన్ని అనుమతులు ఉండి నమ్మి రిజిస్ట్రేషన్ అంటేనే ఒక నమ్మకం మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిందంటే ఇంకా నమ్మకం ఇక బ్యాంకింగ్ లోన్ ఇచ్చింది అంటే ఇంకా బేఫికర్ అని అనుకుంటారు పాపం ప్రజలు ఇవన్నీ ఉన్న కూడా ఎటువంటి నోటీస్ లేకుండా ప్రజలకు ఊపిరి పీల్చుకునే అవకాశం లేకుండా చిన్న పిల్లలు పుస్తకాలు తెచ్చుకోవడానికి కూడా మాకు అవకాశం ఇవ్వకుండా కూలగొట్టిర్రు అని చెప్పి ఏడుస్తుంటే సిగ్గు అనిపిస్తలేదా మీకు ఒక పరిపాలకులుగా ఎంత దుర్మార్గంగా పిల్లలు పెద్దలు వృద్ధులు ఆఖరికి నెల నెలలు నిడిన గర్భిణీ స్త్రీలు వాళ్ళ ఆర్తనాదాలు వాళ్ళ శోకాలు వింటుంటే మనసు అనేది ఒకటి ఉండాలి కదా పైసల సంపాదన తప్ప మీకు ఇంకోటి ఎక్కర్లేదా కేవలం చిన్న కొట్టి పెద్దవాళ్ళని భయపెట్టించి వందల కోట్లు వాళ్ళకాడ వసూలు చేసుకొని మీ బొజ్జలు నింపుకుందామని అనుకున్న ఒక దుర్మార్గమైన పని తప్ప హైడ్రా ఇంకోటి కాదు మూసి ప్రాజెక్ట్ అంతకన్నా ఇంకోటి కాదు కేవలం కాసుల కొర్తి కక్కుర్తి హైదరాబాద్ ఇమేజిన్ నాశనం చేసే ప్రయత్నం పేదల బతుకుల్లో మట్టి కొట్టే ప్రయత్నం ఇది జరుగుతుంది ఎవరి ఈ ప్రభుత్వం సిద్ధమ్మా భట్టి విక్రమ గారు చర్చకు మీరు